పుణ్యభూమి నా దేశం నమో నమామి. పుణ్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి. పుణ్యభూమి నా దేశం సదా స్మరామి. అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి.
అవదు అని నువ్విటు రాలేదు, ఏ పని తెలియదు అని నీ అడుగిటు పడలేదు.
ఇప్పుడు ఏదైతే స్టేట్ పార్టీ ఇచ్చిన ఈ కార్యక్రమం ఏదైతే ఉందో, ఇది హర్ ఘర్ తిరంగా యాత్ర ఏదైతే కార్యక్రమం ఉందో, అందులో భాగంగా ఈరోజు ఈ జగిత్యాల పట్టణంలో ర్యాలీ తీయడం జరిగింది. దీనికి పహల్గామ్లో జరిగినటువంటి ఏదైతే ఏదైతే యుద్ధం జరిగిందో ఆపరేషన్ సింధూర్ దాని మీద, ఆ సింధూర్ ఆపరేషన్ దాని మీద చేసిన ఈ యొక్క మిలిటరీ వాళ్లకు ఈ ప్రపంచం కనువిప్పు చేసినందుకు వారికి నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా మిత్రులారా. అదేవిధంగా భారత జాతీయవాదం పట్ల ప్రతి ఒక్క ఈ వ్యక్తికి, ప్రతి హిందువుకు, ప్రతి కార్యకర్తకు, ప్రతి వ్యక్తికి జాతీయ భావం ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఇంటి మీద ఈరోజు మన యొక్క జాతీయ జెండా ఎగురవేసి అందరు కూడా సరళ యాప్ల వాట్సాప్లలో డౌన్లోడ్ చేసి పెట్టాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మిత్రులారా. అదేవిధంగా ఈ యొక్క మన యొక్క భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము ఎన్ని అభివృద్ధి పథకాలు, ఎన్ని అభివృద్ధి చేసిందో మీ అందరికీ తెలుసు నేను మిత్రులారా. ఇవాళ మన భారతదేశం వైపు చూడాలంటేనే ఈ యొక్క ప్రపంచ దేశాలు గజ్జమని అణుకుతున్నాయని చెప్పి మీకు నేను తెలియజేస్తున్నాను మిత్రులారా. దానికి మన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన భారతీయ జనతా పార్టీ ఏదైతే ఈ యొక్క కార్యక్రమాలు చేసిందో ఇవన్నింటినీ కూడా మీకు నేను తెలియజేస్తున్నా మిత్రులారా. మీరందరూ కూడా ప్రతి ఇంటి మీద ప్రతి మన యొక్క జాతీయ జెండాను ఎగురవేస్తూ మనము జాతీయవాదాన్ని ప్రపంచ దేశాలకు తెలియజేయవలసిందిగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా మిత్రులారా. భారత్ మాతాకి, భారత్ మాతా.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తిరంగా యాత్రను పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో చేయడం జరుగుతూ ఉంది. దాదాపు 1 లక్ష ర్యాలీలు ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. ఇవాళ హైదరాబాద్లో కూడా పెద్ద ఎత్తున ర్యాలీ జరుగుతూ ఉంది. అందులో పెద్దలు కిషన్ రెడ్డి గారు మరియు రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు పాల్గొనడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఘర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని గత కొద్ది సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకుపోతా ఉన్నాం. ఇందులో భాగంగానే ఈరోజు జవాన్లు, మన సైనికులు వీరమరణం పొందిన వారందరికీ కూడా వారికి మరోసారి సైల్యూట్ చేస్తూ ఉన్నాను ఈ జగిత్యాల జిల్లా తరఫున. ఎందుకంటే ఈరోజు సింధూర్ చూశారు మీరు, పాకిస్తాన్ కవ్వింపు చర్యలు చేపడతా ఉంది. అందులో భాగంగానే ఈరోజు మన సింధూరు కార్యక్రమాన్ని మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాతనే పాకిస్తాను వెనుకకు అడుగేయడం జరిగింది. అందులో ఘన విజయం సాధించినందుకు ప్రియతమ ప్రధానమంత్రి గారు కూడా ఈ సభాముఖంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మన జాతీయ వాదాన్ని ప్రతి గ్రామంలో ప్రతి ఇంటింటికి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఎంతోమందిని జవాన్లు తయారు చేయాల్సిన అవసరం ఉంది. ఈ భారతదేశం కొరకు ఎంతోమంది సైనికులు మన ప్రాణత్యాగం చేస్తూ ఉన్నారు. ఇందులో పాకిస్తాన్ నుండి వచ్చే తీవ్రవాదులు విపరీతంగా వారి బెడదను తట్టుకోలేకనే మన ప్రియతమ ప్రధానమంత్రి గారు కఠినమైన నిర్ణయాలు తీసుకోబట్టే ఈరోజు ఒక్క బాంబ్ బ్లాస్ట్ అయితే లేదు. త్రూఅవుట్ భారతదేశంలో అంతకుముందు గోకుల్ చాట్ కానివ్వండి, లుంబిని పార్క్ కానివ్వండి, ఎక్కడ పడితే అక్కడ బాంబులు పేలుతూ ఉండే ఎంతోమంది ప్రజలు చనిపోయేవాళ్ళు. ఇవాళ ప్రియతమ ప్రధానమంత్రి గారు దాదాపు 12 సంవత్సరాలు అయింది ప్రధానమంత్రి పదవి చేపట్టి ఈ రోజు ఒక బ్లాస్టింగ్ లేదు అంటే మన ప్రభుత్వం ఎంత ఖచ్చితంగా కష్టపడి పనిచేస్తుందో ఒకసారి ఆలోచించాలి. మనం కూడా ఈ కార్యక్రమాన్ని ప్రతి ఇంటింటికి తీసుకెళ్ళి ప్రతి ఇంటి మీద జాతీయ జెండాను ఎగరవేయాలి. ఆ జాతీయ జెండాను ఎందుకు ఎగరవేస్తున్నామో కూడా మన వారికి చెప్పాల్సిన అవసరం ఉంది. కార్యకర్త సోదరులందరికీ కూడా మరోసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మనం హర్ ఘర్ తిరంగాను ప్రతి ఇంటి మీద జెండాను, జాతీయ జెండాను ఎగరవేయాల్సిందిగా పిలుపునిస్తూ పోయే మన స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా 79వ స్వాతంత్ర సందర్భంగా వారికి మన జిల్లా ప్రజలందరికీ కూడా, కార్యకర్త సోదరులందరికీ కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.